ఆంధ్ర ఫేమస్ అయిన గోంగూర పచ్చి రొయ్యల కర్రీ తయారు చేసే విధానము, అలాగే ఇందులో కావాల్సిన పదార్థాలు. ముందుగా 2 కట్ల గోంగూరని తీసుకొని గోంగూర కాడలు లేకుండా నీట్గా శుభ్రం చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. పొట్టు తీసిన 2 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఘాటులు పెట్టుకున్న పచ్చిమిర్చి 5-6, అలాగే 2 రెబ్బలు కరివేపాకు, సాల్టు, లైట్గా పసుపు వేసుకుని ఉడికించుకున్న పచ్చిరొయ్యలు. కర్రీ వండుకోవడానికి స్టవ్ మీద ఒక మందపాటి స్టీల్ కడాయిని పెట్టుకోండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. గోంగూర పచ్చిరొయ్యల కర్రీకి ఇక్కడ ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్పైసీనెస్ కావాలనుకునే వాళ్ళు ఇలా ఎండుమిర్చిని ఫ్రై చేసుకొని పక్కకి తీసుకుని ప్లేట్లో ఉంచుకోండి. ఇలా ఫ్రై పక్కన పెట్టుకున్న తర్వాత ఇక్కడ 1 టేబుల్ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోండి. జీలకర్ర ఫ్రై అవుతుండగా ముందుగా మనం పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, ఒక కరివేపాకును ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం ముంచుకున్న పచ్చిరొయ్యలను యాడ్ చేసేసుకోండి. ఈ పచ్చిరొయ్యలన్నీ కూడా వేసేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి. ఇలా మగ్గించుకోవడం వలన పచ్చిరొయ్యలు ఉన్న నీచి వాసన మొత్తం పోతుంది. ఇప్పుడు పసుపుని అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని, సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మరి ఒకసారి బాగా కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ పచ్చిరొయ్యల్ని బాగా మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్నవి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు అదే బౌల్లోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ముందుగా కడిగించుకున్న గోంగూరని యాడ్ చేసుకోండి. ఇప్పుడు గోంగూర మగ్గడానికి సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని బాగా మగ్గించుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ గోంగూరని బాగా కలుపుకుంటూ అడుగంటకుండా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల గోంగూరలో ఉన్న జిగురంతా పోయి గోంగూర వెరీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసి ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేంత వరకు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోండి. గోంగూర ఉడికించుకోవడానికి సరిపడినంతగా వాటర్ని యాడ్ చేసుకుని మరి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని సిమ్లోపు పెట్టుకుని ఈ గోంగూరను ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ అయితే గోంగూర మొత్తం ఈజీగా మాడిపోయే అవకాశం ఉంటుంది. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు 10 నిమిషాల తర్వాత గోంగూరను ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఫైనల్గా ఇలా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.